నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior consultant at Sneha Homeo Clinic. ఈరోజు మనము థైరాయిడ్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. అసలు థైరాయిడ్ అంటే ఏంటి? ఇది మన హార్మోన్స్లో ఇది కూడా ఒకటి. థైరాక్సిన్ అనేది T3, T4, TSH, thyroid stimulating hormone అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది మనకు గొంతు పై భాగంలో ఇక్కడ దీని దగ్గర, అంటే గొంతు ఉంటుంది కదా, ఇక్కడ బటర్ఫ్లై షేప్లో ఉంటుంది. దాని కింద పారాథైరాయిడ్ అనేది ఉంటుంది. మళ్ళీ అది రెండు రకాలు, థైరాయిడ్, పారాథైరాయిడ్. కానీ దాని ఫంక్షన్స్ వేరువేరుగా ఉంటాయి. ఈ థైరాయిడ్ ముఖ్యమైన పని ఏంటంటే మనకు వెయిట్ పెరగడము, తర్వాత ఇట్లా కొన్ని కొన్ని అబ్నార్మల్గా థైరాయిడ్ ఉంటుంది. థైరాయిడ్ మనకు ముఖ్యంగా మెటబాలిజం అంటే మన బాడీలో తీసుకున్న ఆహారాన్ని దాన్ని జీర్ణ ప్రక్రియలో ఇది కూడా ఒక భాగంగా ఉపయోగపడుతుంది అనమాట. థైరాయిడ్ మనం ఎక్కడుండేది తెలుసుకున్నాం. ఇక్కడ బటర్ఫ్లై షేప్లో ఉంటుంది అనుకున్నాం, ఇక్కడ బోన్ ఉంటుంది, బోన్ కింద ఉంటుంది. సో పారాథైరాయిడ్ దీని వెనుక భాగంలో ఉంటాయి, రెండు ఇటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు ఉంటాయి. అవి మనకు ఇది ఒక్కోసారి వాపు వచ్చినప్పుడు దీన్ని గాయిటర్ అంటాం. అందరికీ థైరాయిడ్ ఉండే వాళ్ళందరికీ గాయిటర్ రాదు, గాయిటర్ సపరేట్, గాయిటర్ ఉండే వాళ్ళందరికీ థైరాయిడ్ రాదు. సో ఇది వేరు, అది వేరు అనమాట. కానీ మ్యాక్సిమం థైరాయిడ్ పేషెంట్స్లో ఒకసారి గాయిటర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గాయిటర్ అంటే వాపు రావడం, ఇట్లా స్వెల్లింగ్ అయిపోయింది, మెడ అంతా ఇట్లా ఉంటుంది కొంతమందిలో. మీరు ఎవరికైనా తెలిస్తే కొంచెం, అంటే మీరు గమనిస్తే గాయిటర్ వచ్చిన పేషెంట్స్లో ఇట్లా ఉంటుంది. దానివల్ల కొన్ని సమస్యలు కూడా వస్తుంటాయి. అంటే మనం గాలి పీల్చేటప్పుడు కానీ ఆహారం తీసుకోవడంలో కానీ కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. అందుకు ఒక్కొక్కసారి ఇది గాయిటర్ కూడా క్యాన్సర్ కిందకి తిరిగే అవకాశం ఉంటుంది. సో దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. నమస్తే.